Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. eroju devuni vagdanam, today's promise. నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచిదన నిధిని తెరచును. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 12వ వచనము. The heaven to give the rain unto thy land in his season and to bless all the work of thine hand. Deuteronomy chapter 28 verse 12. మీరు ఆశీర్వాదమునకు వారసులగుటకు దేవుడు మిమ్ములను పిలిచి ఉన్నాడు. నీవు అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా నుందువు. నీవు ఆయనను నమ్ముకుని ఉన్నావు గనక ఆయన నీ కార్యము నెరవేర్చును. నీవు కృంగిపోతే నిన్ను లేవనెత్తే దేవుడు, నీవు పడిపోతే నిన్ను పట్టుకునే దేవుడు నీకున్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు గనక నీవు చేయు ప్రయత్నములన్నింటిలోనూ నీ కార్యమంతటిలోనూ ఆయన నిన్ను దీవించి ఆశీర్వదించును. దేవుడు నీకు సమస్తమును సమకూర్చి సమృద్ధిని అనుగ్రహిస్తున్నాడు. మూయబడిన ప్రతి ద్వారం ఆయన నీ కొరకు తెరచును. నీ పక్షమున ఆయన కార్యము సఫలము చేయును. ప్రార్థన. మహాపరిశుద్ధ మహాగణుడా, గొప్ప తండ్రి, సర్వోన్నతమైన దేవ, సర్వసృష్టికర్త, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దయతో మమ్మలను జ్ఞాపకం చేసుకునండి. మా ప్రార్థనలు మీరే ఆలకించండి. మాకు సహాయము దయచేయండి. కోమల సిస్టర్ని బట్టి ప్రార్థిస్తున్నాం. తన గర్భఫల విషయంలో మీరే కృప చూపి సహాయము దయచేయండి. నీవేదైనా చేయుటకు శక్తిగల సమర్థుడవు. కుటుంబానికి నెమ్మదిని, సమాధానము, సంతోషం మీరే అనుగ్రహించమని, ఈ దిన దీవెనల చేత, ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను త్రియేకనామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.